Assembly సమావేశాలు అయితే స్టార్ట్ అయినాయి. అసెంబ్లీలో తెలుగు మాట్లాడాల్సిన ప్లేస్లో హిందీ అండ్ ఉర్దూ వాటిని డామినేట్ చేసి తెలుగు మాట్లాడే వాళ్ళ సంఖ్యని, అంటే ఇప్పుడు చాలామంది తెలుగు ఛానల్స్ కూడా రన్ చేయాలి అంటే revanth reddy హిందీలోనే మాట్లాడుతుండు, akbaruddin owaisi హిందీలోనే మాట్లాడుతుండు, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఎంఐఎంకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉర్దూలోనే మాట్లాడుతున్నారు. అరే మీరు ఉన్న తెలంగాణలో ఉన్నారంటే ఇక్కడ ప్రథమ భాష వచ్చేసి, అధికార భాష వచ్చేసి తెలుగు. మీరు కనీసం తెలుగు మాట్లాడకుండా, తెలుగులో ఒక్క అక్షరం కూడా మాట్లాడకుండా కేవలం హిందీలోనే ఇక్కడ అసెంబ్లీలో రన్ చేస్తున్నారనమాట. ఉర్దూకి ఇక్కడ అధికార భాష కింద ఒక దర్జా ఉంది. సరే, ఉర్దూకి కూడా సెకండ్ భాష అనేసి ఇలా ఒక దర్జా అయితే ఉంది. కాకపోతే మీరు తెలుగు నేర్చుకోవాల్సిన అవసరం అయితే చాలానే ఉంది అనేసి ఇక్కడ మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అక్కడ ఉర్దూలో మాట్లాడడము, దాన్ని సగం సగం తెలియకుండా మన సీఎం revanth reddy సాబ్ లేకపోతే ఇంకా వేరే మంత్రులు వీళ్ళందరూ మీకు ఆన్సర్ ఇవ్వడానికి వాళ్ళకు వచ్చి రాని హిందీలో, ఉర్దూలో కాదు హిందీలో మాట్లాడడానికి ట్రై చేయడము అండ్ అప్పీజ్మెంట్ పాలసీ చేయడము, ఇవన్నీ అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎప్పుడు తెలుగులో గలగలా మాట్లాడే మన ముఖ్యమంత్రులు, పాత ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, లేకపోతే కేసీఆర్ గారు కావచ్చు, అండ్ ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా కావచ్చు, వీళ్ళు అంటే అవతల వైపు ఎవరైతే akbaruddin owaisi హిందీలో మాట్లాడుతున్నాడో, ఉర్దూలో మాట్లాడుతున్నాడో, సారీ ఆయన హిందీ కూడా ఎక్కువ యూజ్ చేయడు అనమాట. ఆయన లఫ్జ్ జుబానీ అంటారు దాన్ని. సో అది కేవలం ఉర్దూ ఉంటుందన్నమాట. ఆ ఉర్దూని మాత్రమే ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు, ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. సో మన మైండ్ పైన అలాంటి భాషా ప్రయోగం ఆయన చేస్తున్నాడు. సో మనం కూడా ఏంటంటే ఉర్దూలో మాట్లాడడానికి ఆయనకి ట్రై చేస్తూ అండ్ ఆయనకి ఆన్సర్ ఇవ్వడానికి మనము హిందీలో మాట్లాడడానికి, ఉర్దూలో మాట్లాడడానికి మనం ట్రై చేస్తాం, కానీ మనకు వచ్చేది మాత్రం హిందీ. సో ఆ హిందీ కూడా సగం సగం వచ్చేసరికి ఆయనకు చెప్పాల్సిన ఏదైతే సందేశం ఉంటుందో అది సగం మిగిలిపోయి సగం మింగేసి మనకు వచ్చి రాని భాషల్లో ఆయనకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కన్నా ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేసి ఆయనకేదో గులాంగురి చేస్తున్నట్టు అయితే మాకు ఇక్కడ అనిపిస్తుంది. నేనే కాదు, సోషల్ మీడియాలో చాలామంది ఇదే మాట్లాడుకుంటున్నారు. అసెంబ్లీలో ఎప్పుడు తెలుగులో జరిగే చర్చలు akbaruddin owaisi నిలబడ్డాడు అంటే కేవలం ఉర్దూలోనే మాట్లాడుతున్నారు అండ్ ముఖ్యమంత్రి కూడా ఉర్దూలో మాట్లాడుతున్నాడు అండ్ మిగిలిన మంత్రులు ఎవరుతున్నారో వాళ్ళు కూడా ఉర్దూలోనే మాట్లాడుతున్నారు అనేసి అయితే ఇక్కడ మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో akbaruddin owaisi గారు అండ్ ఎంఐఎం పార్టీ నేతలకు సంబంధించిన ఈ వీడియోలు అయితే ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. వాళ్ళకు మేము చెప్పాల్సింది ఒకటే, మీరు ఇక్కడ తెలంగాణలో ఉన్నారు, మీరు ఇక్కడ ఆంధ్రలో ఉన్నారు, మీరు తెలుగు స్టేట్లో ఉన్నారు అంటే కంపల్సరీ తెలుగులో మాట్లాడుకోవాలి. ఇదే అక్బరుద్దీన్ ఓవైసీకి, ఇదే అసదుద్దీన్ ఓవైసీకి మీరు ఎప్పుడైనా తెలుగులో మాట్లాడినప్పుడు చూసిండ్రా? చూడలేదు. మీరే కాదు, ఇక్కడ ఇంటర్వ్యూస్ చేయడానికి మేము అక్కడికి వెళ్ళినా కూడా తెలుగులో వాళ్ళు ఎప్పుడు మాట్లాడరు అన్నమాట. తెలుగు గడ్డ పైన, ఇక్కడ తెలంగాణ గడ్డ పైన వాళ్ళు పుట్టినరు పెరిగినరు, కానీ తెలుగులో మాత్రం వాళ్ళు ఎప్పుడు మాట్లాడరు అన్నమాట.
సో ఇలాంటి సంఘటనలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి. అండ్ వాళ్ళకి ఆన్సర్ ఇవ్వబోయి సగం సగం మింగేసుకొని, సో సగం తెలివితోని మనం వాళ్ళకి ఆన్సర్ ఇచ్చి వాళ్ళ గుప్పిట్లో బందీలం అవుతున్నాం ఇక్కడ. సో వాళ్ళు హిందీలో ఉర్దూలో ఏదో మాట్లాడి మనల్ని మెస్మరైజ్ చేయాలి అనేసి వాళ్ళు అనుకుంటారు, మనల్ని గుప్పిట్లో పెట్టుకోవాలనేసి వాళ్ళు అనుకుంటారు. మనం ఆన్సర్ ఇచ్చి వాళ్ళపైన రుబాబ్ చేస్తున్నామనేసి మనం అనుకుంటాం. కాకపోతే మనకు తెలుగువే కాబట్టి, మన మదర్ టంగ్ తెలుగువే కాబట్టి హిందీ అండ్ ఉర్దూలో మనం మాట్లాడలేక అక్కడ చతికిల పడిపోతున్నాము. దానివల్ల ఏంటంటే అవతల సైడ్లో అంటే బాల్ బంతి అన్నది గోల్ కీపర్ చేతిలో అటు వెళ్ళిపోతుంది. సో వాళ్ళు అక్కడ నెగ్గుకొని వస్తున్నారు, వాళ్ళు చేయాల్సిందంతా క్లియర్ కట్గా చేసేస్తున్నారు అండ్ బయటికి వెళ్ళిపోతున్నారు. కాకపోతే తెలుగు అన్నది ఎక్కడ ఈ భాషా ప్రయోగం అన్నది వాళ్ళు చేయట్లేదు. ఇది గమనించాలి అనేసి అయితే నేను కోరుతున్నా. అండ్ అసెంబ్లీలో మ్యాక్సిమం అందరూ తెలుగులోనే మాట్లాడతారు. సో మిగిలిన మంత్రులకు కూడా అర్థమయ్యేటట్టు వీళ్ళు తెలుగులో మాట్లాడితేనే బాగుంటుంది అనేసి సోషల్ మీడియాలో చాలామంది మాట్లాడుకుంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు? నిజంగానే akbaruddin owaisi అండ్ ఎంఐఎం వాళ్ళు తెలుగులో మాట్లాడినట్టు మాకు కనిపించలేదు అనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.